హాయ్ కోపమా నా పైన.
ఆ ఇల్లు మొత్తం కెమెరాలు పెట్టు. నేను కత్తిలాగుంటా, నువ్వు సుత్తిలాగుంటావు.
ఏంటి?
అప్పుడు నేను కత్తి.
Hey guys, hope people are doing good and I'm back with another video. నేను ఈ మధ్య రెగ్యులర్గా పెడుతున్నాను videos and I'm happy about it. నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నా కానీ కుదరట్లేదు. హోప్ఫుల్లీ ఇదే కంటిన్యూ అవుతుంది అనుకుంటున్నా. And I just woke up, Nihan వచ్చి లేపేసి వెళ్ళాడు అనమాట. కానీ రూమ్లో లేచేటప్పటికి లేడు వాడు, లేపి అట్లా వెళ్ళిపోతాడు అంతే. మమ్మీ కిచెన్లో ఉన్నట్టుంది, సౌండ్స్ వస్తున్నాయి. ఫస్ట్ అక్కడికి వెళ్ళి చూసేటప్పటికి మమ్మీ కర్డ్ రైస్ చేస్తుంది. ముందు రోజు నైట్ వండుకున్న అన్నం మిగిలిపోతే నెక్స్ట్ డే డెఫినెట్గా ఏమంటారు పులిహోర, కర్డ్ రైస్ ఆర్ ఎల్స్ తాలింపు అన్నం చేసుకుంటాం మేము. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు కర్డ్ పెద్దగా తినను, అందుకే ఇక్కడికి వచ్చినప్పుడు అండ్ ఆల్సో నాకు ఇట్లా శనగపప్పు వేసి తాలింపు వేసి చేస్తే చాలా క్రిస్పీగా మంచిగా అనిపిస్తుంది అనమాట, అందుకే అట్లా చేస్తుంది. అండ్ ఇవాళ లంచ్ వంకాయ. మామూలు నాకు చిన్నప్పుడు ఫిష్ అని చెప్పి మోసం చేసి పెట్టేటోళ్ళు అనుకోండి. ఇక్కడ కర్డ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. అండ్ మేము వచ్చి మాట్లాడేలోపు నిహాన్ బాబు మళ్ళీ రూమ్లోకి వెళ్ళి జంప్ అయ్యాడు అనమాట. అదే నిద్ర మబ్బుతో ఉన్నాడు. మమ్మీ వెళ్ళు అని తీసుకురా టిఫిన్ తినిపిద్దామంటే వెళ్తున్నా. వాడికి కర్డ్ రైస్ కాదు, వాడికి ఇష్టమైన దిబ్బ రొట్టె ఇవాళ. వాడికి బ్రెడ్ దోశ, దిబ్బ రొట్టె దోశ, నాలాగా నేను రైస్ ఐటమ్స్ కన్నా టిఫిన్ ఐటమ్స్కి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాడు తినడానికి. అండ్ వాడు ఇవి చట్నీ ఉన్నా లేకపోయినా మమ్మీ చేసిన పొడులు అంటే చాలా ఇష్టం వాడికి. లైక్ ఇవాళ తినేది కరివేపాకు పొడి, వాడి కరివేపాకు పొడి, కొత్తిమీర కారం అండ్ కొబ్బరి పొడి, మమ్మీ చేసింది ఏదైనా చిట్ల పొడి అన్నీ ఇష్టమే. సో డెఫినెట్గా చట్నీ ఉన్నా లేకున్నా ఇదైతే పక్కా చేసి పెట్టుకుంటుంది అనమాట. రైస్లోకి నెయ్యి వేసి కలపడం, కర్డ్ రైస్లోకి అండ్ ఇట్లా దోశలోకి ఇట్లా చాలా ఇష్టంగా తింటాడు. అండ్ వాడి చైర్ ఒకటి ఉంటుంది, పద ప్లేట్ పట్టుకో చైర్ దగ్గర కూర్చో అంటే వస్తాడు. ఈ రాకర్ వాడికి చిన్నప్పుడు కొన్నా నేను 4th మంత్లోనో 5th మంత్లోనో, ఇప్పటిదాకా వస్తుంది. మమ్మీ అనింది కొంచెం పెద్ద సైజు ఉందేమో తీసుకో అని, కానీ వద్దులే మళ్ళీ ఎందుకు అదే అలవాటు అవుతుందేమో అని చెప్పేసి వద్దనింది అనమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ వాడే తింటున్నాడు. ఫస్ట్లో అసలు చట్నీస్ అసలు ముట్టుకునేవాడు కాదు. నేను ఏం చేసిన అంటే ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్తున్నా. పిల్లలు చాలామంది స్టిక్కీ ఐటమ్స్ are chutneys ఇట్లా ముట్టుకోవడం ఇష్టం ఉండదు కాబట్టి నేనేం చేస్తున్నా అంటే ఫస్ట్ వాడికి ఇడ్లీ చట్నీతో తినడం అలవాటు చేసిన, బాగా అలవాటు చేసినాక ఇంకా చట్నీ లేకుండా ఇడ్లీ తినడు అన్న స్టేజ్కి వచ్చాక ఒకరోజు నువ్వే తిను అని చెప్పాను. చాలా ఏడ్చాడు పాపం. కాకపోతే నీకు ఆకలేస్తే నువ్వే తిను అని చెప్పి ఇడ్లీ చట్నీ అక్కడ పెట్టేసి వచ్చానమాట. హాఫ్ అన్ అవర్ చూసి తర్వాత వాడే వెళ్ళి మెల్లిమెల్లిగా ముట్టుకోలేక ముట్టుకుంటూ తిన్నాడు. అట్లా అలవాటు చేసిన. అండ్ కర్డ్ రైస్ కూడా వాడికి అట్లనే అలవాటు చేసిన ఆల్మోస్ట్.
ఆ చక్రం తీ, అక్కడ తీసుకొచ్చిన నాళ్ళనే వాడాలి కదా, 2 సార్లు అన్న తీ ముందు. ఏం తీస్తావు కానీ నన్ను? ఏంటి Amrutha?
నీట్గా నచ్చాను కానీ ఏం పెట్టుకున్నా?
లిప్స్టిక్ బాగుంది.
ఏం బాగున్నా, బొగ్గులైతే సాగిపోయినాయా? మోకాళ్ళ నొప్పులు, లేవలేను, కూర్చోలేను. ఏందో
మాకు 20sలో ఉన్నప్పుడే ఉన్నాయి అట్లా. మీకు ఇంకా 60s 50s 40s అప్పుడు ఉన్నాయి.
మీకు
కానీ
అట్లా ఉన్నా మీకు హెల్త్కి కోఆపరేట్ చేస్తే, మాకేముంది చేయబట్టుకొని పొద్దున్న నిద్ర లేస్తే కానీ నిద్ర లేవలేము. అటు చేసి ఇటు చేసి ఇటు చేసి అటు చేసి చూడు ఎట్లా ఊడిపోతుందో.
ఏంటివి ఇవి మమ్మీ?
ఏందమ్మా,
ఇవేంటి అంటున్నా?
ఒకటి వింకా రోజీ, ఒకటేమో rain lily.
వింకరోసియా, ఇదేమో రెయిన్ లిల్లీ, ఇది వింకరోసియానా?
Rain lily, vinca rosy pink, yellow, rain lily yellow
అదే ఇది పొడుగ్గునేమో rain lily.
colour చెప్తున్నా, ఎల్లో అని flower.
Okay, yellow colour. ఇదేమో వింకరోసియా.
Vinca rosy pink colour,
Okay, rain lily ఇప్పుడు ఆల్రెడీ వైట్ పింక్ ఉన్నాయి పైన మనకి.
లెవెండర్.
అదే లావెండర్ ఇవి ఉన్నాయి, ఇవి ఇంకొకటి. ఇప్పుడు ఇందులో పెట్టి ఏం చేస్తుంది దీన్ని?
ఇది మళ్ళీ మొక్క పెట్టాలి, పంపించారు.
ఓకే, వాడిపోకుండా అట్లా గ్లాస్లో పెట్టినా.
వాటర్లో పెట్టుకున్నా, పంపించారు.
ఎవరు? సో చెప్పాను కదా గైజ్, నిహాన్కి అట్లా పొడులు అంటే ఇష్టం అని చెప్పేసి సో చిట్ల పొడి చేస్తుంది అనమాట వాడి కోసం. పప్పుడం అంటారు, పప్పుల పొడి అంటారు. సో కొంతమంది కొన్ని రకాలుగా పిలుస్తుంటారు దాన్ని, మేము చిట్ల పొడి అంటాం అనమాట. అది చేస్తుంది. అండ్ మా మమ్మీ చేసిన పొడులని నాకు చాలా ఇష్టం. వీలైతే ఎప్పుడన్నా రెసిపీస్ పెడతా చేసేటప్పుడు, లేకపోతే సపరేట్గా మమ్మీతో చేపించి కూడా పెడతా. సో చాలా యమ్మీ ఉంటాయి అన్నమాట. గైస్, మా మమ్మీ ఆల్రెడీ నా మీద కోపంగా ఉంది,
ఇది చూపించు, ఇదే సర్దుదాం అనుకుంటుంది, సర్దుతుంది.
ఎందుకో తెలీదు. ఇది చూడు
తెలియపోవటం ఏంది నీకు మొత్తం తెలుసు. అన్నీ సర్దుకోవాలి. ఐస్ క్రీమ్ చూడు ఎక్కడుంది, ఏ ఎక్కడుందో తెలియక పైకి షిఫ్ట్ అవ్వటానా ఈ గందరగోళం, ఈ కోపం.
చూడు, వీడియో తీస్తున్నాయి చూడు.
మాట్లాడుకుంటూ దిగమంటావు నన్ను, సైడ్ డైరెక్ట్ పోజ్ ఇవ్వద్దంటావు, మళ్ళీ అటు తిరగమంటావు. నువ్వు ఫ్లోలో వచ్చేటట్టుగా పెట్టు. ఏంది Amrutha తీయటం?
ఇప్పుడు చెప్పు చెప్పు.
రేపటి నుంచి ఏం చేస్తావంటే ఆ ఇల్లు మొత్తం కెమెరాలు పెట్టు. నువ్వు వీడియో తీసుకోవాలనుకున్నప్పుడు ఏ బిట్టు బాగుంటే ఆ బిట్టు తీసుకో. అప్పుడు నేను కత్తిలాగా ఉంటా, నువ్వు సుత్తిలాగా ఉంటావు.
ఏంటి?
అప్పుడు నేను కత్తి.
సో గైస్, అట్లా మా మమ్మీతో ఫన్ అయిపోయాక యాక్చువల్లీ వీడియో తీస్తున్నా అని చెప్పి, ఏంది వీడియో ముందు చెప్తే మంచిగా రెడీ అయ్యేదాన్ని కదా అన్నది, చెప్పకుండా తీస్తున్నా అని చెప్పి అట్లా కౌంటర్లు ఇస్తుంది అనమాట మమ్మీ. అండ్ నిహాన్ వాళ్ళ మ్యామ్ వచ్చారు.
యాక్టివిటీస్ చేపిస్తున్నారు అనమాట. దాంతో బాస్మతి రైస్, శనగపప్పు అండ్ పల్లీలు వేసి బాక్స్లో ఏమని చెప్తున్నారు అనమాట. అంటే వాళ్ళకి నార్మల్గా ఫింగర్స్తో తీసుకోవడం, పిడికిలతో తీసుకోవడం, అన్నం తినడం ఈజీగా రావడం, ఇప్పుడు స్కూపింగ్ మనం ఎట్లా నేర్పిస్తామో అట్లనే అనమాట. And fine motor, gross motor స్కిల్స్కి కూడా యూజ్ అయ్యేటట్టు యాక్టివిటీస్ చాలా మనం ఇంట్లోనే చేయించుకోవచ్చు. యాక్చువల్లీ నేను ఫస్ట్లో చేసిన తప్పదే, ఏ యాక్టివిటీ కన్నా బయట ఎక్కువ ప్రోడక్ట్స్ కొనేసిన అనమాట, టాయ్స్ కానీ ఎక్సెట్రా ఎక్సెట్రా. బట్ చాలా వరకు మనం ఇంట్లో ఉన్న వాటితోనే చేయించుకోగలుగుతామని తర్వాత రియలైజ్ అయ్యా. అండ్ మమ్మీ కూడా చాలా సజెస్ట్ చేస్తుంది ఇట్లా, ఎందుకంటే అందరూ ఎఫర్ట్ చేయలేరు, ఒకటంటే వేరు. సో ఇట్లా Sensory ఇష్యూస్ ఉన్నప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ కావాల్సి వస్తుంది, అందరూ దాన్ని ఎఫర్ట్ చేయలేస్తారు, చేయలేరు. సో ఇంట్లో ఉన్న వాటితో కూడా మనం ఎలా చేసుకోవాలి అని చెప్పి మనకు ఐడియాస్ వస్తే it's very easy. మన డైలీ రొటీన్లో చేసుకునే వాటితో పిల్లలకి చాలా యాక్టివిటీస్ చేపించచ్చు అండ్ చాలా ఇంప్రూవ్మెంట్ కూడా వస్తుంది దాంతో. అండ్ నేను టైటిల్లో పెట్టినా కదా మమ్మీ అనుకున్నదే జరిగింది అని. అదేంటంటే నేను హైదరాబాద్లో ఉంటుండే, అంటే up and down up and down చేస్తుండే వీడియోస్. మమ్మీ కింద ఇంట్లో కొంచెం మెస్సీ ఉంటుంది, అంటే ఇంకా నీట్గా అన్నీ ఆర్గనైజ్ చేసుకోలే, పైకి వెళ్దామని చెప్పి అన్నీ కొంచెం ప్యాక్ చేసుకొని అట్లా ఇట్లా పెట్టుకున్నాను అనమాట. సో నేను ఇంకా వీడియోస్ కోసం అని వేరే వర్క్స్ కోసం అని హైదరాబాద్ అండ్ మిర్యాల కూడా తిరుగుతుండే. మమ్మీకేమో కనీసం ఒక 2-3 మంత్స్ స్టేబుల్గా ఇక్కడ ఉండు, లేకపోతే వీలైనన్న ఎక్కువ కాలం ఇక్కడ ఉండు, ఏమైనా వర్క్స్ ఉంటే వెళ్ళేసిరా అంటుండే. నువ్వు పైకి షిఫ్ట్ అవ్వు నేను వస్తా అని చెప్పి చెప్పిన. ఇంకా షిఫ్ట్ అయిన దగ్గర నుంచి అడుగుతుంది అనమాట. And finally I'm here. ఏదైనా వర్క్ ఉంటే ఇప్పుడు హైదరాబాద్ వెళ్తా కానీ లేకపోతే ఇక్కడే ఉంటున్నా. అండ్ మమ్మీ ఒక్కదానికనే కాదు, నిహాన్కి కూడా ఊరికే on and off on and off అటు ఇటు తిరుగుతుంటే వాడికి కూడా మమ్మీ ఎప్పుడు వెళ్తుందో ఎప్పుడు వస్తుందో ఇవన్నీ కొంచెం కష్టం కదా, అందుకే ఇంక ఇక్కడే ఉన్నా అనమాట. సో that అందరికీ కంఫర్టబుల్గా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. గైస్ వాడు పాడే పాటలు రైమ్స్ అన్నీ నేను కనిపెట్టగలుగుతా, ఎవరు కనిపెట్టలేకపోయినా వాడు చెప్పింది ఇది, వాడు చెప్పింది అది అని మాత్రం, ఇది మాత్రం నాకు అర్థం కావట్లేదు రైమా సాంగా ఏంటి అని. ఫ్రంట్ క్యామ్ ఆన్ చేసి వాడు ముందు పెట్టంగానే ఇదే పాడుతున్నాడు, అదే యాక్షన్ చేస్తున్నాడు. మీలో పిల్లలు ఉన్న వాళ్ళకి ఇది ఎవరికన్నా కొంచెం ఏదన్నా రైమ్ లాగా అనిపిస్తే జస్ట్ కామెంట్ ఆన్, because నా బుర్ర ఖరాబ్ అయిపోతుంది, అది ఏంది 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 అని ఆలోచించి ఒక్కోసారి నిద్రలో కూడా వీడు పాడేది ఏంటిది అని చెప్పి ఆలోచిస్తూ ఉండిపోతున్నా అనమాట. ఏదన్నా మన క్లారిటీ లేకుండా ఒకే విషయం పైన ఆలోచిస్తుంటే కొంచెం ఏంటి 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 అనిపిస్తుంది కదా. సో అట్లా ప్లీజ్ మీలో ఎవరికైనా ఇది ఏమన్నా రైమా సాంగా దేనికన్నా రిలేట్ అయినట్టు అనిపిస్తే కామెంట్ చేస్తారా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
Yeah.
అగ్గిలు ముగ్గులు. ఏం చేస్తున్నావు ఇప్పుడు? అది కిందికి పడేయాలి అంతేనా?
పేస్టా?
క్రీమ్ ఉంది కదా అక్కడ పెట్టిండు. ఇప్పుడు చూడు నేను వెళ్ళి దాన్ని తీసుకుంటా.
రాసి పెట్టుకున్నాను.
అగో చెప్పలే, అటు ఇటు చేసి కింద అయితే పడేయాలి దాన్ని. ఏయ్
అక్కడికి వెళ్ళిపోతాడు ఇప్పుడు.
సో చూసినారు కదా, వాడికి మన కింద పడేయాలనుకున్నా తీసుకెళ్ళాలనుకున్నా కొద్దిసేపు అక్కడ కాపలాగా వస్తాడు. అంటే మేము చుట్టుపక్కల ఉంటే ఎమ్మటే తీసుకోడు, అక్కడ ఏదో ఆడుతున్నట్టు జస్ట్ అక్కడ కొంచెం సేపు అటు ఇటు తిరిగి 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 చూపంతా దాని మీదే ఉంటుంది, తర్వాత లేదు అని తీసుకుంటాడు అనమాట. వాడు మోస్ట్ ఆఫ్ the times ఏమన్నా సాంగ్స్ పాడుతున్నా, రైమ్స్ పాడుతున్నా, రిపీట్ చేస్తున్నా ఫ్రంట్ క్యామ్ ఉన్నప్పుడు ఎక్కువ చేస్తున్నాడు అనమాట. అంటే ఎక్కువ ఇమిటేషన్ కూడా ఉంది, మనం ఏమన్నా చెప్తే రిపీట్ చేయడం కూడా. సో నేను అట్లా క్యామ్ పెట్టి ట్రై చేస్తున్నా, వాడిని వాడు చూసుకుంటూ ఆ లిప్ మూమెంట్ చూసుకుంటూ చెప్తున్నాడు. ర్యాండమ్గా కొన్ని కొన్ని చెప్తున్నాడు అట్లా పిక్ చేసుకొని వర్డ్స్, నేను కొంచెం సేపు ముందు చెప్పినాయి కానీ వాడు ఎక్కడైనా విన్నాయి కానీ అలా. సో అలా ఆన్ చేసి పెడుతూ ఉన్నాను అనమాట. బేసిక్గా వీడు కెమెరా కాన్షియస్, వాడు ఏమైనా యాక్టివిటీ చేస్తున్నప్పుడు వాడు సాంగ్స్ పాడుతున్నప్పుడు కెమెరా ఆన్ చేయగానే ఇట్లా ఆపేస్తాడు అనమాట, షట్ డౌన్ అయిపోతారు నోరు. అమ్మ ప్లీజ్ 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 చెప్పు, అట్లా వద్దు నాకు, నోట్తో చెప్పు. అమ్మ ప్లీజ్, అమ్మ ప్లీజ్. ఏందని
Peekaboo.
పికబూ చెప్పు. అబ్బా ఎందుకు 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 అంత పడిపోతున్నావు? ఎత్తుకోలేను. ఇగో
Amrutha నలిపాలి తెలుసా?
పాపాయి పాపాయి అది చూడు పాపాయి
ఇది బ్లాకేనా? ఇది బ్లాకేనా? ఇది చీర తీసుకోనా? ఇక మార్చుకోను.
అమ్మ అమ్మ.
పాలైపోయినాయి కానీ కట్టుకోమంటే కట్టుకుంటా. చెప్పువే.
సో గైస్ చాలా టయర్డ్ అయిపోయినాం, నిహాన్ కంటే కూడా నేను నైట్ కొంచెం లేట్గా పడుకున్నా నేను. అండ్ కొంచెం అలసిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. కొంచెం సేపు స్లీప్ వేసి మమ్మీ కొంచెం ఏమంటారు పైకి వెళ్దామని చెప్తుంది. ఎండ ఉన్నప్పుడు ఎండ తగ్గకముందే పూలే ఇచ్చుకుంటాయంట, తెలిసిందే కదా మమ్మీకి చాలా ఇష్టం అవంటే ప్లాంట్స్ అంటే. సో ఇంకా పైకి వెళ్దామంటే కొంచెం రెస్ట్ తీసుకొని లేసాక పైకి వెళ్ళిపోదాం. సో గైస్ ఇప్పుడు పైకి వెళ్తున్నాం అనమాట. తెలిసిందేగా మమ్మీకి ప్లాంట్స్ అంటే టెర్రస్ అంటే చాలా ఇష్టం అని నిహాన్ని డెఫినెట్గా తీసుకుపోతుంది. అండ్ ఏవో పూలు పూస్తాయంట, పొద్దున్న నుంచి వెళ్ళలేదు, మ్యాక్సిమం డైలీ 2 టైమ్స్ వెళ్తుంది, మార్నింగ్ అండ్ నైట్. మార్నింగ్ వెళ్ళలేకుండే, సో అందుకే ఇంకా ఆఫ్టర్నూన్ వెళ్దాం అన్నట్టు అట్లా తీసుకొని వెళ్తుండే. వీడు ఆచిపోదాం రా అనగానే మంచిగా కిందికి తీసుకెళ్తున్నాము బయటికి అన్నట్టు వచ్చి కూర్చున్నాడు. తర్వాత ఇంకా పైకి రాగానే వాడు రియలైజ్ అయ్యాడు, ఓహో మనం వచ్చింది టెర్రస్ కా అని చెప్పి కొద్దిసేపు అలిగాడు అనమాట, నేను రాను అని. ఏం కాలేదు తర్వాత తీసుకెళ్తే మళ్ళీ కిందికి అంటే అప్పుడు బయటకు వచ్చాడు అనమాట. అండ్ చాలా ఎండ ఉంది గైస్, అసలు హైదరాబాద్ కంటే ఇక్కడైతే ఘోరం. నేను చెప్పాను కదా చాలా ఎండ ఉందని, వాడికి అసలు నచ్చదు ఎండలో నుంచోడు. అండ్ ఆల్సో మేము కూడా ఎక్కువ అలవాటు చేయలే, అందుకే ఇంకా ఇటు అటు ఇటు అటు తిరుగుతూ ఉన్నాడు. ఇటు లిఫ్ట్ దగ్గర నీడలో నుంచున్నాడు, వద్దంటే మళ్ళీ అక్కడ స్టెప్స్ దగ్గరికి వెళ్ళాడు, మళ్ళీ అక్కడ వద్దంటే మళ్ళీ ఇటు వస్తున్నాడు. ఉన్నంతసేపు మేము ఒక 1 అవర్ ఉన్నట్టున్నాం, ఉన్నంతసేపు ఇటు అటు ఇటు అటు ఎక్కడ నీడుంటే అక్కడ తిరుగుతున్నాడు, కానీ ఎండలోకి వచ్చి నుంచోలేదన్నమాట. మంచిగా అనిపించింది. అంటే వాడికి ఇట్లా ఎండలో ఉండొద్దు అంటే మనం ఇక్కడికి వెళ్ళి నుంచోవచ్చు. ఈ రియలైజేషన్ థింకింగ్ అనేది మంచిగా పెరిగి అకార్డింగ్లీ వాళ్ళకి నచ్చినట్టు ఉంటున్నప్పుడు హ్యాపీ అనిపిస్తుంది. అండ్ చెప్పాను కదా పూలు ఇవి మమ్మీకి ఈ పూస్తాయి అని చెప్పి వచ్చింది. యాక్చువల్లీ నెక్స్ట్ డే ఇంకా 4-5 వచ్చినాయి అదే ప్లాంట్కి. సో ఇవి చూడడానికి వస్తుంది అన్నమాట, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. And mummy believes that nature will cure everything. Stress ఉన్నా డిప్రెషన్ ఉన్నా వచ్చి ఇక్కడ కూర్చుంటుంది, ఎంత డిస్టర్బ్డ్గా ఉన్నా ఇక్కడ కొద్దిసేపు కూర్చుంటే మంచిగా అనిపిస్తుంది. అండ్ నిహాన్కి కూడా నేచర్ని దగ్గరగా చాలా ఉంచాలి వాడికి, అంటే వాడికి నేచర్ అంటే ఇష్టం ఉండాలి పెద్దయ్యాక అన్నట్టు చాలా ఉంటుంది. అండ్ ఆల్సో ప్లాంట్స్కి వాటర్ వేయడం ఇవన్నీ కూడా మన డైలీ రొటీన్లో ఒకటి అన్నట్టు మమ్మీ బిలీవ్ చేస్తుంది, అది కూడా వాడితో చేపిస్తుంది అనమాట. ఇప్పుడు ఎండ ఉంది కాబట్టి ఎక్కువ మేము కూడా ఫోర్స్ చేయట్లేము అని రా బయటికి అని. నుంచొని ప్యాంపర్ చేస్తే అన్న వస్తాడు అనుకున్నా కానీ అక్కడే ప్యాంపర్ చేయమంటుండే, బయటికి మాత్రం రావట్లేదు. ఇంక బలవంతంగా తీసుకెళ్ళినా మళ్ళీ అటు సైడ్ వెళ్ళిపోతుండు. చూసినారుగా, ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు ఒకటే అటు ఇటు తిరగడమే అయిపోయింది. కాకపోతే నాకు కొంచెం కామెడీగా అనిపించింది వాడు అట్లా చేస్తుంటే. అటు సైడ్ ఎండ ఉందని అస్సలు రానే రావట్లేదు. అండ్ మీరు చూస్తే ఇంతకుముందు నిహాన్ ఐ కాంటాక్ట్ ఎక్కువ అయిపోతున్నాయి, ఇప్పుడు చూడు అమ్మ కళ్ళల్లోకి చూడు ఇటు చూడు అంటే అట్లీస్ట్ కొంచెం కొన్ని సెకండ్స్ స్టేబుల్గా ఉంచుతున్నాడు. అది ఇంతకుముందు ఉన్నదానికన్నా లాంగ్ టైం అని నేను అనుకుంటున్నా. బయట వాళ్ళకు కూడా ఇప్పుడు మంచిగా ఐ కాంటాక్ట్ ఇస్తున్నాడు, ఇంప్రూవ్మెంట్ చాలా బాగుంది. I'm very happy about it. చాలామందికి చిన్న చిన్న విషయాలాగా అనిపించవచ్చు, బట్ మాకు it's very big thing. చిన్న చిన్న మైల్ స్టోన్స్ కూడా మేము చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఇంకా వాడు అక్కడి నుంచి రావట్లేదని చెప్పి వదిలేసిన, because seriously guys ఎండ చాలా ఉంది, అసలు నేనే తట్టుకోలేకపోతున్నా. మీకు ఇక్కడ కనిపిస్తుంది ఎంత ఎండ ఉంది మేము వచ్చిన టైంకి అని, సో అంతుందన్నమాట. నేను కూడా మంచిగా సన్ స్క్రీన్ పెట్టుకొని వాడికి కూడా పెట్టి తీసుకొని వచ్చిన. ఇంకా కొంచెం ఎండ తగ్గినాక రా ఉయ్యాల్లో కూర్చో అంటే అప్పుడు ఎండ తగ్గిపోయిందని చూసి వచ్చి కూర్చున్నాడు అనమాట. అమ్మ మనవాడికి బాగా తెలివి పెరిగిపోయింది అనుకున్నా. మమ్మీ అండ్ నిహాన్ వచ్చినా కూడా వాళ్ళు ఇక్కడే కూర్చుంటారనమాట వచ్చినప్పుడు ఎప్పుడు. కొంచెం వాడు కూడా ఎంజాయ్ చేస్తాడని చెప్పి మమ్మీ అక్కడ ఉయ్యాల వేయించింది. ఇంతకుముందు స్కూల్ ఉన్నప్పుడు యూజ్ చేసినాం అనమాట ఇవి పిల్లలకి ప్లే ఏరియాలో. సో అవి తీసి ఇక్కడ పెట్టించింది అనమాట వీడి కోసం. అండ్ ఇక్కడికి ఇట్లా బర్డ్స్ కూడా వస్తుంటాయి, మంచిగా అనిపిస్తుంది అసలు. నెక్స్ట్ డే అయితే ఈ వీడియో తీసిన నెక్స్ట్ డే అయితే మార్నింగ్ లేచేటప్పటికి మొత్తం కిచ్ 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 అని సౌండ్స్. మమ్మీ బయటకి వెళ్ళి చూస్తే ప్యారెట్స్ ఇట్లా ఒక 10 ప్యారెట్స్ ఇట్లా ఇంటి గ్రిల్ మీద నుంచొని అరుస్తూ ఉన్నాయన్నమాట. వీడియో తీసింది మమ్మీ, తీసేటప్పటికి కొన్ని ఎగిరిపోయినాయంట. నెక్స్ట్ వీడియోస్లో ఏమన్నా ఇంక్లూడ్ చేస్తా వీలైతే. సో ఇదన్నమాట. కొంచెం సేపు మమ్మీ అక్కడ ప్లాన్స్ చూసుకొని ఏవో మాట్లాడేట్లా డిస్కస్ చేసినాం. నాకు కూడా పెద్దగా తెలీదు, కానీ ఇప్పుడిప్పుడు మమ్మీని చూసి ఇంట్రెస్ట్ వచ్చి నేర్చుకుంటున్నా కొన్ని కొన్ని. సో అట్లా ఇంకా నిహాన్ని చెప్పులేసుకో వెళ్దామంటే ఎండ ఉన్నంతసేపు రాలేదు, ఇప్పుడు కిందికి రమ్మంటే రావట్లేదు. గట్టిగా ఇంకా చెప్పులేసుకో పోదామంటే మళ్ళీ వేసుకొని అక్కడే పడేసిండు. కొంచెం సేపు ఆడికి ఆడుకోవాలనిపించినట్టుందని చెప్పేసి కొద్దిసేపు అక్కడే ఉన్నాం. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ టైర్ని వెళ్ళి ఆడుకోవడం. ఇంతకుముందు వాడు పక్కనేమన్నా వాడి టాయ్స్ కాకుండా వేరే ఆబ్జెక్ట్స్ ఉంటే అవి పట్టుకునేటోడు కాదు, అంటే ఎక్స్ప్లోర్ చేసేటోడు కాదు. Now he started exploring everything and we're very very happy about it as well. So మంచిగా అనిపిస్తుంది పిల్లలు అట్లా తీసుకొని అన్నీ ఎక్స్ప్లోర్ చేసి చూసి ఆడుతుంటే, అన్నిటినీ ముట్టుకుంటుంటే. సో అంటే అన్నిటి జోలికి వెళ్తుంటే మంచిగా ఉంటుంది అనమాట. సో అది నాకు మంచిగా అనిపించింది. అండ్ టైర్ని ఇట్లా వాడు రోల్ చేసుకుంటూ వెళ్తుంటే మమ్మీ ఓ వీడియో తీసింది. అది చూసినప్పుడు first time I really felt very happy. And ఇక్కడ మమ్మీ ఓ ప్లాన్స్ గురించి చెప్పింది, అంత అయిపోయింది. అండ్ చాలా ఇంకా సఫోకేటింగ్ ఉండే, వెళ్ళిపోతున్నాం అనమాట. And here in the coming video you can see the improvement. ఇంతకుముందు కూడా వాడి కమాండ్ ఫాలోయింగ్ ఉండే, కానీ ఇప్పుడు చాలా ఎక్కువైంది. And I'm very happy to share it with you.
వద్దులే, ఎందుకు చెట్టును పీక్కుంటూ వస్తున్నా.
నిహాన్ చెప్పులేసుకో, ఆ వాటర్ బాటిల్ తీసుకో. గుడ్ బాయ్, పద లిఫ్ట్ దగ్గరికి పద. లాల తాగు మమ్మీదా. ఇంకేం తీయాలా? కూర్చో.
వాటర్ తాగావా? ఎందుకు నీకు ఆ బాటిల్ పట్టుకోవడానికి అంత బద్ధకం అవుతుందా? కింద పెట్టిను, తీసుకో బాటిల్ తీసుకో. దా. ఆ సౌండ్ ఏంది?
ఇటు కాదు అటు రా నిహాన్, ఇద్దా ఇటు ఇటు. ఆ చెప్పులు ఇప్పే. ఏయ్ ఇక్కడ ఇక్కడ నిహాన్.
నాగమణి, ఈ గడి తీసేయండి, మళ్ళీ తీసేయండి, తీసేయండి.
సో మమ్మీ పైనుంచి కొన్ని పూలు తెచ్చిందన్నమాట. శంకు పూలు అంటారు ఇవి, చాలా మంది ఇళ్ళలో బయట వైపు ఉంటాయి అండ్ చాలా ఫ్లవర్స్ వస్తాయి. సో అవి అండ్ హైబిస్కస్, ఇంకా మర్మం దవనం అండ్ ఇంకోటి ఏదో అనింది, ఏదో పత్రి అని, అవి తీసుకొచ్చింది. అవి మంచి స్మెల్ వస్తున్నాయి అనమాట. మర్మం దవనం నాకు తెలుసు, ఇంకొకటి పేరు గుర్తొస్తలేదు. సో వాటర్ వేసి పెట్టేసి అంటే పెట్టేసిన. అండ్ వచ్చేటప్పటికి ఇంకా నిహాన్ బాబుకి ఫుల్ ఆకలి ఆకలి ఉండే, బాగా టైర్డ్ అయిపోయి వచ్చింది కదా, తినిపించేస్తున్నా. అండ్ ఇంకా ఇవాళ వ్లాగ్ అయితే ఇంతే అనమాట, because చాలా టైర్డ్గా ఉండే. And I wanted you people to know that చాలామంది అడుగుతుండే అక్క నిహాన్ ఎక్కడ ఎక్సెట్రా ఎక్సెట్రా, నిహాన్తో ఉండు అని చెప్పి కూడా. And I'm very happy that అంత ఆలోచిస్తున్నారు మా గురించి అని. అండ్ ఫైనలీ నేను నిహాన్తోనే ఉంటున్నా, బట్ అప్పుడప్పుడు అటు ఇటు వెళ్ళొస్తున్నా, మీకు అదే తెలుస్తుంది కాబట్టి మీరు అదే అనుకుంటున్నారు. అండ్ ఇప్పుడు ఇంకా చాలా డేస్ ఆల్మోస్ట్ ఇంకా రోజు ఇద్దరం కలిసి ఉంటాం అనమాట. And I'm very happy about it. So నిహాన్లో improvements కూడా అండ్ వాడికి ఏ యాక్టివిటీస్ చేపిస్తున్నామని నేను నెక్స్ట్ వీడియోలో ఇంక్లూడ్ చేద్దాం అనుకుంటున్నా. మీకు ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నా మీరు అడగచ్చు. Hope you like this video guys. Do like, share and subscribe to my channel and don't forget to click on the bell icon so that నేను ఏమైనా వీడియోస్ పెట్టినా మీకు ఫర్దర్గా వచ్చేస్తాయి. Bye bye.